ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించుటకు సింగరేణి సంస్థ సహకారంతో రామగుండం నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కు శంకుస్థాపన చేశారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరియు మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అలాగే రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో అమృత్ 2.0 నిధులతో 88.68 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు I&D నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్సీలు, సహచర ఎమ్మెల్యేలతో బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి పాల్గొన్నారు.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి.
జై హింద్, జై జై హింద్.
ఇప్పుడు వారికి ప్రధానంగా మన జిల్లా వాసుల తరఫున, ఈ ప్రాంత వాసుల తరఫున చిరకాలంగా
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషమైన రోజు, ఎందుకంటే నాకు క్యాంపెయినింగ్ రోజులు గుర్తొస్తున్నాయి. ఆ రోజు అందరం కలిసి ఇట్లనే అందరూ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరికి మాట ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారితో పాటు, శ్రీధర్ బాబు గారితో పాటు ఈరోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చి ఈరోజు మీ అందరికీ పెద్ద ఎత్తున మాటిచ్చి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యేలా పనిచేస్తామని చెప్పి మీ అందరికి మళ్ళొకసారి మాటిస్తూ, ఈ ప్రాజెక్టు ద్వారా 2000 మందికి ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి చాలా ఆనందంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతాను. Thank you. Public meeting రావాలి అందరూ ఇక్కడ నుంచి. రాజ్ భాయ్.